హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్కి స్వాగతం. ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చామండి. హనుమకొండ జిల్లా కాజీపేట మండలం కాజీపేట సెయింట్ ఆన్స్ స్కూల్ దగ్గరలో రెండు వందల ముప్పై రెండు గజాలలో ఉన్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ మన సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది ఈ property. G plus one independent house for sale. Kazipet Saint Ann's school దగ్గరలో వస్తుందండి. కాజీపేట రైల్వే స్టేషన్కి జస్ట్ వన్ కిలోమీటర్ లోపలనే ఉంటుంది. మెయిన్ రోడ్డు దగ్గరలో వస్తుంది. పదిహేను వేలు రెంట్ వస్తుంది ప్రస్తుతానికి. బోరు, ట్యాప్ వాటరు, చుట్టూ కాంపౌండు, పవర్ కనెక్షన్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్రాపర్టీ మీద ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఉన్నది. మళ్ళీ లోన్ కూడా తీసుకోవచ్చు కొనుక్కునే వాళ్ళు. దీని ధర అరవై ఐదు లక్షలుగా చెప్తున్నారు, నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ ధర సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తి వివరాలకు ప్రాపర్టీ విజిట్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదించండి.